ఇక దాంతో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా మీకు చూపెడతాను. మీ అందరికీ తెలిసిన విషయమే, నేను ఒక లీడర్ను చూసిన. ఇగో ఒక లీడర్, ఒకరి ఒక్కరినే చూసిన నేను, మళ్ళీ అంటాను, ఒక లీడర్ను చూసిన నిన్న. B R S party working president Kalvakuntla Taraka రామారావును చూసినాను. ఎందుకు లీడర్ అన్నా అంటే, నిన్న నేను ఒక సర్వే పెట్టానండి. ఏంటి అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి వర్కింగ్ ప్రెసిడెంట్ జన్మదినం సందర్భంగా ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. మీ అందరికీ తెలుసు కదా. ఆ ఫ్లెక్సీలను పూర్తి స్థాయిలో కూడా జిహెచ్ఎంసీ అధికారులు చించేశారండి. కేటీఆర్ ఫ్లెక్సీలు చించేసిన జిహెచ్ఎంసీ, బర్త్డే సందర్భంగా ఫ్లెక్సీల ఏర్పాటు, కాంగ్రెస్ ఫ్లెక్సీలను వదిలేసి కేవలం బీఆర్ఎస్ ఫ్లెక్సీల తొలగింపు, సర్కారు తీరుపై బీఆర్ఎస్ నేతల ఆగ్రహం. ఈ ఎపిసోడ్ చూశారు కదా. ఈ విషయంలో కనీసం మాట్లాడలేదు, సైలెంట్గా ఉన్నాడు. ఎందుకంటే తన జన్మదిన వేడుకల రోజున బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు కావచ్చు, లేదా వాళ్ళ ఫాలోవర్స్ కావచ్చు, అభిమానులు కావచ్చు, లేదా వ్యక్తిగతంగా పూర్తి స్థాయిలో తనని ఇష్టపడే వ్యక్తులు కావచ్చు, ఫ్లెక్సీలను ఏర్పాటు చేస్తే తొలగించలు. ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆరడుగుల కట్అవుట్, అదేందో కట్టెలతో కర్రలతో పెడతారు కదా, కర్రలతో పెట్టి వాళ్ళ ఫోటోలు స్టిక్కర్ అతికించి వాళ్ళు ఏదో నిలబడ్డట్టుగా ఒకల మీద ఒకరు ఒకల మీద నిలబెట్టినట్టుగా దాన్ని అయితే ఉంచిన పరిస్థితి కనబడుతుంది. దీన్ని అయితే తొలగించలు. సో దీని మీద చిర్రెత్తింది బీఆర్ఎస్లోకి. ఇది పక్కన పెడితే సో కోపం అయితే వస్తుంది సహజంగా. కానీ నేను లీడర్ని ఎందుకు చూస్తున్నానంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ వద్దు, కేటీఆర్దే పుట్టినరోజు అండి. నిన్న కేటీఆర్ పుట్టినరోజు ఎక్కడ జరుపుకున్నాడు? తెలంగాణ భవన్లో కా పార్టీకి సంబంధించిన కార్యకర్తలు వాళ్ళ నాయకుల మధ్య పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నాడు. దాని తర్వాత వారి యొక్క తండ్రి గారైన ఈ రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి పద్నాలుగు సంవత్సరాల పాటు పోరాటం చేసిన కల్వకుంట్ల చంద్రశేఖర్ గారి ఆశీస్సులు తీసుకున్నారు. అయితే తీసుకున్న తర్వాత ఒకసారి చూద్దాం. ఘనంగా కేటీఆర్ జన్మదిన వేడుకలు, తెలంగాణ భవన్లో సంబరాలు, అభిమానులు కార్యకర్తల మధ్య కేక్ కట్, తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకున్న కేటీఆర్, గిఫ్ట్ ఏ స్మైల్ పేరుతో పలువురికి సహాయ కార్యక్రమాలు, రక్తదానం చేసిన అభిమానులు అంటూ కూడా చూసాను. ఇది ఇది న్యాచురల్గా ఏ నేత అయినా తెలంగాణలో జరుపుకునే విధానం. ఇప్పుడు నా పుట్టినరోజు వచ్చినప్పుడు నా తల్లిదండ్రుల ఆశీస్సులు, గుడికి వెళ్ళడం, దాంతోపాటు కొన్ని సేవా కార్యక్రమాలు చేయడం, ఎవరైనా ముఖ్య నాయకులు ఉంటే సహాయం చేసిన వాళ్ళ యొక్క పెద్దలే గౌరవనీయులు వాళ్ళ యొక్క ఆశీస్సులు తీసుకోవడం సర్వసాధారణం. కానీ లీడర్ అని నేను ఎందుకన్నా అంటే, ఇది చూసిన తర్వాత నిజంగా కూడా మైండ్ బ్లాక్ అయిపోయింది. ఇగో ఇది మాటలు చెప్పడం కాదు, చేతలు చేసి చూపించడం. నేనున్నాననే భరోసా చెప్పడం కాదు, నేను నీతో పాటే ఉన్నాననే నిరూపించడం.
నేతంటే మాటలు చెప్పి టీవీల ముంగట స్టేట్మెంట్లు ఇస్తూ పేపర్ల పట్ల ప్రకటన ఇచ్చడం నేత చాలామంది రాజకీయ నాయకులను చూస్తుంటారు. కానీ కేటీఆర్ విషయంలో విభిన్నమైన అంశం కనబడింది. నల్లబాలు మీ అందరికీ తెలుసు కదా, కాంగ్రెస్ సర్కారు పెట్టిన కేసులలో ఇరవై రోజుల పాటు జైలుకు వెళ్ళి వచ్చిన B R S social media warrior Shashidhar Goud alias Nallabalu ఇంటికి వెళ్ళి వారి కుటుంబ సభ్యులతో కలిసి కేక్ కట్ చేస్తూ వర్కింగ్ ప్రెసిడెంట్ గారి ఫోటో, అన్న అన్నగా అండ, ఆ ఇంటికి అన్నగా అండగా ఉన్నాడు అనే అంశానికి ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అంశం. ఏ కంచంలో అయితే, ఏ పల్లెంలో అయితే, ఎక్కడైతే అన్నం తింటా ఉంటే ఎప్పుడైతే ఆ కంచాన్ని తొక్కి రాక్షసానందం పొందుతూ ఈ శశిధర్ గౌడ్ను అరెస్టు చేసిల్లో, ఈ శశిధర్ గౌడ్ ఎక్కడైతే కన్నీళ్ల పాలవుతూ ఇరవై రోజుల పాటు అకారణంగా ట్వీట్ చేస్తే రీట్వీట్ చేసినందుకు జైల్లో పెట్టారో దానికి నేనున్నాననే భరోసానిస్తూ వారి ఇంటికి వెళ్ళి భోజనం చేసిండు నేను. ఇది రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు సంబంధించి. ఇగో ఇది ఏ కంచంలో అంటే ఏ పల్లెంలో, తెలంగాణ భాషలో కంచం అంటారు, ఏ ఏ పల్లెంలో అన్నం తింటామో, ఏ కంచంలో అన్నం తింటామో ఆ కంచాన్నే కాలితో తన్ని అన్యాయంగా గల్లబట్టుకొని ఆ చెయ్యి ఏది మన డోరు మధ్యలో ఇరుక్కపోయి ఆర్తనాదాలు చేస్తూ ఉంటే శశిధర్ గౌడ్ను అరెస్టు చేశారండి. అరెస్టు చేస్తే లేదు బిడ్డ మేమందా మీతోనే ఉన్నాం అని చెప్పి నిన్న సంగారెడ్డి జిల్లా పటాన్చెరువు మండలం ఇంద్రదేశం గ్రామంలో social media warrior Shashidhar Goud నివాసానికి తన జన్మదినం సందర్భంగా అక్కడికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో కేక్ కట్ చేయించి అక్కడ ఏదైతే అన్యాయం ఎక్కడైతే మనం ఎక్కడైతే ఓడిపోతామో అక్కడి నుంచే మళ్ళీ పోరాటం మొదలు పెట్టాలంటారు కదా విజయానికి, అట్లనే వాళ్ళ ఇంటికి పోయి భోజనాన్ని చేసిండు. ఇది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు మామూలుగా హర్షిస్తలేరు. నేను చెప్తున్నా కదా, ఒక రకంగా చెప్పాలంటే ఆ అంశాన్ని చూసిన తర్వాత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి బీఆర్ఎస్వి కావచ్చు, లేదా ఇతరత్ర అనుబంధ సంఘాలు, యువత, లేదా ఇంకా చాలామంది ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా నిజంగా ఎంత వాళ్ళకు కొండంత ధైర్యంతో పాటు ఇక చెలరేగిపోతారు. సముద్రం కాదు, అలలు కాదు, సునామీ కాదు, ఏదొచ్చినా భూకంపం ఏ ప్రకంపనలు జరిగినా ఇక తగ్గేదేలే అంటారు. వాళ్ళు ఇంతే కఠోరంగా కూడా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. నేను చెప్తున్నా కదా, ఎందుకంటే నేనున్నానంటూ అండగా నిలవడమే కాదు, వారి ఇంటికెళ్ళి భోజనం చేసి వాళ్ళకు భరోసానిచ్చే పని చేసేయండి. ఇది కదా ధైర్యం అంటే. ఇక దాంతోపాటు వారి యొక్క తల్లిదండ్రుల ఆశీస్సులు కూడా నిన్న తీసుకున్నాడు. తన తనయుడు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను పార్టీ అధినేతగా కేసీఆర్ ఆశీర్వదించారు. గురువారం తన పుట్టినరోజు సందర్భంగా పురస్కరించుకొని కేటీఆర్ తన సతీమణి శైలిమ, కుమారుడు హిమాన్షుతో కలిసి ఎర్రవెల్లిలోని కేసీఆర్ నివాసానికి వెళ్లారు. ఈ సందర్భంగా తల్లిదండ్రులైన కేసీఆర్ శోభమ్మకు కేటీఆర్ శైలిమ పాదాభివందనం చేశారు. ఈ సందర్భంగా నిండు నూరేళ్లు వర్ధిల్లాలని ఆకాంక్షిస్తూ కేటీఆర్ శైలిమను కేసీఆర్ దంపతులు ఆశీర్వదించిన పరిస్థితి కనబడింది. దాంతోపాటు హ్యాపీ బర్త్డే డాడీ హిమాన్షాకు సంబంధించి కేటీఆర్కు ఆయన కుమారుడు హిమాన్షా ఎక్స్ వేదికగా జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. హ్యాపీ బర్త్డే డాడీ, మీలాంటి తండ్రి నాకు లభించడం నా అదృష్టం. తాతయ్యకు మీరు గర్వపడేలా చేసినట్లుగా నేను మిమ్మల్ని గర్వపడేలా చేయాలని కోరుకుంటున్నా. ఎన్ని జన్మలకైనా మీరే నా తండ్రిగా ఉండాలని కోరుకుంటున్నా. మీ సైనికుడిగా, మీ స్నేహితుడిగా, మీరు గర్వించదగిన కొడుకుగా ఎప్పుడు మీకోసం ఉంటాను. మీరంటే మాకు చాలా చాలా ఇష్టం అంటూ కూడా ట్వీట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతోపాటుగా ఇటు కేటీఆర్కు పూర్తి స్థాయిలో కూడా ఎమ్మెల్సీ, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ, జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత కూడా హ్యాపీ బర్త్డే చెప్పడం జరిగింది. ఎమ్మెల్సీ కవిత అన్నయ్య హ్యాపీ బర్త్డే, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నానంటూ చెప్పిన పరిస్థితి. దాంతోపాటు మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు కూడా పెట్టిరు. దాంతోపాటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా శుభాకాంక్షలు తెలిపిన పరిస్థితి కనబడుతుంది. ఇటు వద్దిరాజు రవిచంద్ర, డాక్టర్ బండి పార్థసారథి, అదేవిధంగా దేశపతి శ్రీనివాస్, శేరి సుభాష్ రెడ్డి చాలామంది కూడా శుభాకాంక్షలు తెలిపిన పరిస్థితి అయితే కనబడుతున్న తరుణాన్ని మనం చూస్తున్నాం. సో మొత్తానికి నల్లబాలుకు కొండ కొండంత ధైర్యమే కాదు, నల్లబాలు అలియాస్ శశిధర్ గౌడ్కు సంబంధించి ఒక ధైర్యాన్ని అయితే నింపిన నేతగా వాళ్ళ పార్టీ కార్యకర్తలలో మాత్రం ఈ ఒక్క ఎపిసోడ్ నిజంగా కూడా ఒక చరిత్రను మార్చే ఎపిసోడ్గా కాబోతున్నది. తొలి విజయం అంటారు కదా, తొలి సంకేతం అంటారు కదా, తొలి పోరాటం అంటారు కదా, తొలి అడుగు అంటారు కదా, అది నల్లబాలు ఇంట్లోకి వెళ్ళి అంటే శశిధర్ గౌడ్ ఇంటి నుండి మొదలైంది అనేది B R S party working president Kalvakuntla Taraka Rama Rao ఇచ్చిన సంకేతంగా కూడా మనం భావించవచ్చు.